సో ఫ్రెండ్స్, ఇవాళ ఏందో మొత్తం అన్ఎక్స్పెక్టెడ్ అవుతుంది. మా చిన్ని ఏడుతుంది, తోలుకుపోదామని వచ్చినాం. కానీ ఇక సినిమా చూసుడే అయింది. ఇక మా దివ్యుండి బిర్యానీ తిందాం, సంగీతంలో తిందాం అని చెప్పి అన్నది. కానీ సాంప్రదాయం కొత్త అయింది. ఇలా తిందాం, టేస్ట్ ఎట్లుందో చూడాలి. కానీ ఇట్లా టేస్ట్ చూస్తేనే మనం మళ్ళీ మళ్ళీ ఎప్పుడన్నా పోవాలనుకున్నప్పుడు పోవచ్చు. సో ఇప్పుడైతే ఇలా పోయి టేస్ట్ చేద్దాం పారు ఎట్లుందో బిర్యానీ. కమాన్ పోతానా ఎర్ర వస్తుంది ఇలా తెలుసా. జై బోలో గణేష్ మహారాజ్కి. చలో మేడం. అమ్మయ్యా, కొంచెం లైటింగ్ ఎక్కువ ఉంటే అసలు మన జీడిగింజ చెప్పేసి మొత్తం వలిగిపోతుంది అవంతా చుక్కలు చుక్కలు.
హ్యాండ్ వాష్ చేసుకోవా?
హ్యాండ్ వాష్ చేసుకోవద్దు మరి, అట్లే వస్తున్నాం. చూద్దాం రా ఇక్కడ ఎక్కడ ఉందా hand wash. Hand wash, hand wash అట్లా వచ్చి ఇట్లా వెళ్ళినావా? సో హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చిన ఇక బిర్యానీ చెప్తాం. మా అన్న వెయిటర్ అన్న వెళ్దాం. దివ్య అయ్యో వచ్చింది. వాళ్ళు ఏమున్నాయి అది ఆర్డర్ పెట్టు. నాకు తెలిసి అన్నీ తిప్పి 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 మళ్ళీ అదే బిర్యానీ చూడు ఐటెంలు చూడు,
అదే తెమ్మని ఇక chicken biryani తెమ్మని.
ఏమేమి ఐటెంలు ఉన్నాయని చెప్పి అన్న ఒక బుక్ అయితే తీసుకొచ్చాడు. మీకు ఇష్టం వచ్చింది ఆర్డర్ చేసుకోరని చెప్పి. ఇక మనం మనది ఎట్లుంటుంది, తిప్పి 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 అన్నీ తిప్పి గదే బిర్యానీ చెప్తాం, ఇంకేం చెప్తాం ఇక. సో అదే నడుతుంది చూడు ఇప్పుడు వ్యవస్థ. దివ్య కూడా అదే ప్లాన్లో. అబ్బా లైట్ అయితే కొద్దిగా మంచిగా వస్తుంది ఎవరి దాకా నేను అనవసరం. ఇక మా దివ్య లిస్ట్ చూస్తుంది అనమాట.
స్వీట్ ఏం తీసుకుందాం మరి లాస్ట్ తిన్నాక?
స్వీట్ దాకా పోయినాను, ఇంకా బిర్యానీ అన్నది తినలే అప్పుడు sweet
Gulab jam, gulab jam with ice cream తీసుకుందాం.
Ice cream
Chocolate ice cream
500 పట్టుకుని వచ్చి పెద్ద బిల్లు 500 పట్టుకొని వచ్చి ఇంక మొత్తం తిప్పి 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 అని చూపించి వెజిటేరియన్స్ not veggies ఒక బిర్యానీ లేకేవాలి.
ఉంది, వెజ్ కూడా ఉంది. టమాటా సూప్ తీసుకుందాం మరి.
తెలుసు తెలుసు, ఇవన్నీ వెజ్ కదా. ఆనియన్స్ నిమ్ము. Hi bye. Hello hello.
Hello
ఏ మరి ముందటి కెమెరా వస్తలేదు, ఫ్రంట్ కెమెరా, బ్యాక్ కెమెరానే వస్తుంది. సో మేమైతే చాలా ఎక్సైటింగ్తో ఒకటే 500తో లోపలికి వచ్చినాం.
ఇంకా మరి ఇజ్జత్ పోవద్దు కదా, అందుకనే అది బిల్ ఏమేమి ఐటమ్ కావాలని ఒకటి ఇచ్చిండు బుక్. ఆ బుక్లో మొత్తం తీసినాం. ఫ్రాన్సిస్, రోటీస్, లాలీపాప్స్ ఇవేం లేదు, అంత డొల్లా ఇంత బిల్డప్ చేయకపోతే మంచిగా ఉండదు అని చెప్పి లాస్ట్ ఫస్ట్ బిర్యానీ అయితే తీసినాము, లాస్ట్ కూడా అదే బిర్యానీ అని చెప్పి తెమ్మని చెప్పినాం. అంటే మనం మిడిల్ క్లాస్ లోపలికి వస్తే ఎట్టుంటుంది, మినిమం ఉంటుంది డిగ్రీ.
కాదు, లాలీపాప్ అనే సగం ఇస్తారా లాలీపాప్?
అది కాదు ఫ్రెండ్స్, అక్కడ ఈ బుక్లో ఏముందంటే లాలీపాప్ 6 పీసెస్ 325 రూపీస్ ఉంది. ఇక 325 రూపీస్ చాలా ఎక్కువ అయింది మనకని భయ్యా సగం దాలవాలన్న, సగం నయ్యా సార్ సారీ అని అంటారు. అయ్యో సారీ ఇప్పుడు తప్పేం చేయలేదు సార్, ఎందుకంటే అంటే మీరు అనుకున్న రేటుకి రావడం లేదు కదా అని చెప్పి సారీ అన్న, thank you, ధన్యవాదాలు. బిర్యానీ అయితే లేకాము, ఆకలి ఘోరంగా అవుతుందని చెప్పిన. ఆనియన్స్ వచ్చి తెచ్చి ముందర పెట్టిండు. మనం ఇక వచ్చే లోపల తిందాం కానీ అది మంచిగా ఉండదు. కడుపు ఏ ప్లేట్ ప్లేట్ తిను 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 తిను. ఎట్లుంది టేస్ట్? సూపర్. స్పైసీ. ఇంకా ఏమైంది దివ్య? ఏం చాలా నాకు సరిపోలే, నాకు ఇంకోటి కావాలి
చాలు తిను.
సరిపోలే,
సరే నీకని కొను తిను.
తెప్పి మరి ఇంకే
చెప్పిన తెమ్మన్నా.
చాలు. లెగ్ పీసా?
చేస్తే
లెగ్ పీస్ నా
नहीं रहे तो लेके आते हैं और एक पीस रहा ये डालना, ये डालना तो
ఏమైంది, ఏమంటావు? స్పైస్ బాగా అయిందా? స్పైస్ నేను ఇంతకుముందు నాకు కూడా కాదు స్పైస్ అయింది. ఎగ్ తింటావా? ఇంతకుముందు తిన్నావు కదా, ఇప్పుడు నాకు ఇంకేం, నాకంటే నేను తింటా అంటున్నా, నాకు
అట్లా వేసుకోవు మళ్ళీ ఏంటి రాని వీడియోలో తిట్టావు.
ఏమంటావు దివ్య?
ఏలే.
బాడీ పీస్ నీకే, ఇంకేం లెగ్ పీస్ నాకు. దూరం నుంచి తీస్తే బ్లర్ వస్తుంది. What happened దివ్య? ఓకేనా?
ఐస్ క్రీమ్ తీసుకోవాలి.
ఐస్ క్రీమ్ తీసుకుంటాం, ఇంకా అది ఒకటి తక్కువైందా?
మరి ఎట్లా ఇప్పుడు? 1800.
ఇంకేంది, వెళ్దాం. రైట్, చలో, కవర్ పట్టుకో, ఇక బాటిల్ కూడా పట్టుకో.
చలో.
పన్నాడు
బాటిల్ ఎందుకు?
అంటే వాటర్ ఉన్నాయి వెళ్ళిగో.
తాగు.
ఇక కడుపు టైట్ అయింది, ఇంకేం తాగుతాం?
చలో.
చలో.
ఓ గవే ఇంకా ఇచ్చిర్రు తినవా?
ఇవి కొన్ని తీసుకో, పుల్లలు కూడా అవి పుల్లలు ఉన్నాయి స్టైల్కి, నోట్లో పెట్టుకోవచ్చు.
ఛీ.
చలో, నేను మొత్తం తీసుకురా.
తీసుకురా. ఏ ఒకటి.
తిన్నది ఆటో ఎక్కింది, పోదాం చలో అన్నది. ఓ ముఖం చూడు జరిగిందా.
ఇక రెస్టారెంట్లో కడుపు నిండా తిని ఇక మా చిన్నోళ్ళకైతే ఫ్రూట్స్ తీసుకుందామని చెప్పి అరటి పండ్లు, సేపులు కొన్ని అయితే ఐటమ్స్ ఫ్రూట్స్ అయితే తీసుకుంది. తీసుకొని ఇక మా చిట్టి వాళ్ళ స్కూల్కి వెళ్ళి ఇక మా చిన్నోన్ని పెద్దోన్ని రిసీవ్ చేసుకొని.
హాయ్ ఫ్రెండ్, చిన్నగండే ఏడుతున్నావారా? అయ్యా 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 అయ్యా, సంబరం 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 సంబరం. ఎక్కు రెక్కు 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 రెక్కు. కన్నా
అటు గుండు.
ఏడుతున్నావా? మొత్తానికైతే ఇంటికి వచ్చేసాం.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Thank you, bye bye.